Hello everyone, ఇవాళ నేను మిల్ మేకర్స్తో పలావ్ చేస్తున్నాను. ఇది లంచ్ బాక్స్లోకి ఈజీ అనమాట. యాక్చువల్గా నేను ఈ పులావ్ అనేది వీక్లీ వన్స్, ఒక్కొక్కసారి మంత్లో కంపల్సరీ 1 to 2 times చేస్తుంటాను. ఇలా మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాక ఇలా చల్లని వాటర్ తీసుకొని దాంట్లోకి ఇలా మొత్తం పిండేసుకోండి. అప్పుడు ఆ మిల్ మేకర్లో స్మెల్ అనేది బయట పోతుంది. ఇది చికెన్ మసాలా, ఏం లేదు, టమోటా, ఆనియన్, ఆ లవంగాలు, చెక్క, పచ్చిమిర్చి, అంతేనండి, వెల్లుల్లి, జింజర్, ఇవి యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి కొంచెం బిర్యానీ ఆకు యాడ్ చేయండి. బిర్యానీ ఆకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, బిర్యానీకి ఫ్లేవర్ మంచిగా వస్తుంది కాబట్టి బిర్యానీ ఆకు యాడ్ చేయమంటున్నా. ఆ తర్వాత దాంట్లోకి గీ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మనం అప్పుడే ఆడించుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పేస్ట్ని వేసుకోవాలి స్మూత్గా గ్రైండ్ చేసుకొని. నేను ఆల్రెడీ కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకున్నాక నేను టమాటో కొంచెం ఆనియన్ అనేది సపరేట్గా వేయించుకున్నానండి. మీరు కావాలంటే డైరెక్ట్ కూడా వేయించుకోవచ్చు, బట్ నేను కొంచెం సపరేట్గా వేయించుకున్నాను ఆల్రెడీ వేరే కర్రీకి, అది మిగిలి ఉంటే దీనికి వేసాను, వేయచ్చు. అండ్ కారం, అలాగే కాస్త ధనియాల పొడి, కాస్త అంటే మీ టేస్ట్కి తగినట్టు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసాను. నేను జస్ట్ హాఫ్ కేజీ రైస్ చేస్తున్నానండి అంతే. అండ్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను. ఇలా మొత్తం వేసాక కొంచెం కలిపేసుకోవడమే. మళ్ళీ గీ కూడా యాడ్ చేసుకోండి మీకు అవసరం ఉంటే, నేనైతే యాడ్ చేశాను. ఈ మసాలాని వేసి వేయించుకోండి ఒక 2 to 3 minutes, ఎందుకంటే వేస్తే పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అది రైస్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఫాస్ట్గా కూడా అయిపోతుంది ఇలా చేస్తే. గీ నేను మళ్ళీ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత మనం అప్పుడే కొంచెం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ వేసేయడమే. ఇవి కూడా ఒక 1 మినిట్ అలా కలిపేసుకోండి. ఏదైనా స్మెల్ ఉన్నా, పర్ఫెక్ట్గా మసాలాని పట్టుతాయి. తర్వాత కరెక్ట్ వాటర్ వేసుకోండి. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని బియ్యం వేసేసుకోవడమే. నేను డైరెక్ట్గా రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నాను, చూస్తున్నారు కదా, సేమ్ ఇంతే. హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తర్వాత మీ దగ్గర కొత్తిమీర కొంచెం పుదీనా ఉంటే మళ్ళీ పైన వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి ఉప్పు కారాలన్నీ చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంచెం ఏదైనా తక్కువ ఉన్నా మీరు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అంతే, చాలా బాగా వచ్చింది. నాకు కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే యాడ్ చేశాను. 3 విజిల్స్ తర్వాత చూస్తున్నారు కదా, సూపర్గా ఉంది కదా చూడడానికి. Thank you for watching. Bye.